Welcome to the Tollytube.
Aussies గడ్డపై ముగిసిన మూడు వన్డేల సిరీస్ లో వరుసగా మూడు హాఫ్ సెంచరీలు సాధించిన టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీపై ప్రశంసల వర్షం కురుస్తోంది. క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ తో పాటు సెహ్వాగ్ వంటి దిగ్గజాలు ఇప్పటికే ధోనీపై ప్రశంసల వర్షం కురిపించగా, తాజాగా టీమిండియా మాజీ క్రికెటర్ సంజయ్ మాంజ్రేకర్ కూడా స్పందించాడు. ధోనీయే కాదు, అతడి ఆలోచన విధానం, ఆట తీరు, కెప్టెన్సీ లక్షణాలు అన్నీ ఇప్పటికే ఉన్నత స్థాయిలో ఉన్నాయి. తన క్రికెట్ కెరియర్ ముగిసిపోలేదని తనను వెనకేసుకొచ్చిన ఎంతో మంది మాటను ధోని నిలబెట్టుకున్నాడు. కష్ట సమయంలో జట్టును ఎలా నడిపించాలో తెలిసిన క్రికెటర్ ధోని గతంలో మాదిరి కావాల్సినప్పుడు సిక్స్లు కొట్టగలడు అని చెప్పుకొచ్చాడు. మ్యాచ్ను ఘనంగా ముగించగలడు. పదేళ్ల క్రితం అంతర్జాతీయ క్రికెట్లో ఆటపరంగా ధోని ఎలా ఉన్నాడో ఇప్పటికీ అలాగే ఉన్నాడు. ధోని గణాంకాల కంటే సామర్థ్యం గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇంకో పదేళ్ల తర్వాత కూడా ధోని ఇలాగే ఉంటాడని మాంజ్రేకర్ ప్రశంసల వర్షం కురిపించాడు. ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ వేదికగా శుక్రవారంతో ముగిసిన మూడు వన్డేల సిరీస్ లో హ్యాట్రిక్ హాఫ్ సెంచరీలు బాదిన ధోని నూట తొంభై మూడు పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. తొలి రెండు వన్డేలోనూ ఐదో స్థానంలో బ్యాటింగ్ చేసిన ధోని మూడో వన్డేలో అంబాటి రాయుడుపై వేటుపడడంతో నాలుగో స్థానంలో బ్యాటింగ్ కి వచ్చాడు. మూడో వన్డేలో మహేంద్ర సింగ్ ధోని ఎనభై ఏడు పరుగులు చేసి not out గా మిగలగా, అరవై ఒక్క పరుగులు చేసి అజేయంగా నిలిచిన కేదార్ జాదవ్ తో కలిసి భారత్ మరో నాలుగు బంతులు మిగిలి ఉండగానే ఛేదించిన సంగతి తెలిసిందే. దీంతో మూడు వన్డేల సిరీస్ ని రెండు ఒకటి తేడాతో చేజిక్కించుకుంది. అంతేకాదు, ఆస్ట్రేలియా గడ్డపై ద్వైపాక్షిక వన్డే సిరీస్ గెలవటం భారత్ కు ఇదే తొలిసారి. ఒక్క ఫార్మాట్ లో కూడా సిరీస్ కోల్పోకుండా ఆసీస్ పర్యటనను ముగించిన తొలి జట్టుగా టీమిండియా అరుదైన ఘనతను సాధించింది. ఈ సిరీస్ లో మ్యాన్ ఆఫ్ the series గెలవడంతో ధోని ఖాతాలో అరుదైన రికార్డ్ నమోదైంది. ముప్పై ఏడేళ్ల నూట తొంభై ఒక రోజుల వయసులో అత్యంత పెద్ద వయసులో ఈ అవార్డు గెలిచిన భారత ఆటగాడు ధోనియే. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శ్రీలంకపై గవాస్కర్ రికార్డును ధోని బద్దలు కొట్టాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.